హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సో నేను రెగ్యులర్గా వీడియోస్ షూట్ చేస్తాను కదా. సో వీడియోస్ ఇప్పుడు నేను స్టడీ చేసేటప్పుడు షూట్ చేసినా కానీ, మామూలుగా వర్క్ చేసేటప్పుడు షూట్ చేసినా కానీ, దానివల్ల నాకేమన్నా డిస్టర్బెన్స్ అవుతుందా అనేది చాలామందికి ఒక డౌట్ ఉంది. అంటే వీడియోస్ తీస్తూ ఇంత వర్క్ చేసుకుంటూ అసలు వీళ్ళు ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు అనేది చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. సో దానివల్ల మనకు ఇబ్బంది అనేది ఉండదు. కానీ అది ఎలా షూట్ చేస్తాము ఎలా అనేది ఒకసారి ఈరోజు నేను ఈ వీడియోలో మొత్తం మీరు చూడండి. నేను ట్రైపాడ్ ఎలా సెట్ చేశానో అదే కుకింగ్ వీడియో ఇక్కడ నేను మీకు కర్రీది ఇక్కడ యాడ్ చేసిన కింద క్లిప్, వీడియో క్లిప్ వస్తుందా, అది క్లిప్పు. సో నేను ఈరోజు మా హస్బెండ్ది మొబైల్తోని నా షూట్ చేసుకొని నా మొబైల్తోని కుకింగ్ వీడియో షూట్ చేసినాను. సో ఇట్లా నేను ఆ స్టాండ్ ట్రైప్యాడ్ ఉంటుంది కదా, ఆ ట్రైప్యాడ్కి మొబైల్ అటాచ్ చేసి మనం ఏ వర్క్ అయితే చేస్తున్నామో అంతవరకే కవర్ అవుతుంది. మనకు కెమెరా అట్లా పెద్ద పెద్ద ఐటమ్స్, మంచి ఐఫోన్ అట్లాంటివి ఏమన్నా ఉంటే జూమ్ చేసి మన ఫేస్ వరకు డిస్టెన్స్ దూరం పెట్టి మనము ఫోకస్ మొత్తం తీసినా కూడా నీట్గా వస్తుంది. సో నేను అందుకే ఎక్కువ దగ్గర నుంచి తీయడానికి రీజన్ ఏంటంటే ఫేస్ కనిపించకుండా మనం బ్లర్ అవుతుంది. ఎక్కువ దూరం నుంచి తీసినాం అనుకో, మనం మొత్తం కనిపించాలని అంటే అంత క్యాప్చర్ చేయలేదు కెమెరా. సో అట్లా క్యాప్చర్ చేయదు కాబట్టి ఎంతవరకు క్యాప్చర్ చేయగలుగుతుందో అంతవరకే నేను తీసుకోగలుగుతాను. సో ఈరోజు ఇక్కడ నేను కుకింగ్ చేస్తున్నాను, అదే వీడియోని మీకు ఇక్కడ కింద వీడియో క్లిప్లో కనిపిస్తుంది కదా, సో అది చూడండి నేను ఎలా తీస్తున్నాను, ఓకేనా. నెక్స్ట్ ఏంటి అని అంటే అసలు గురుకులాలండి. గురుకులాలల్లా మనం ఎంత ఎంత మంచిగా చదివి రాసినామో అప్పుడు నేనైతే నిజం చెప్తున్నా, ఒక 10-15 డేస్ అస్సలు 1:2 తర్వాత అసలు మైండ్లో లేకుండా పోయింది. ఈరోజు నిన్న నుంచి ఈరోజు వరకు మొత్తం అన్ని పార్ట్ టైం పోస్టుల యొక్క వేకెన్సీస్ వేస్తున్నాడు. అన్ని దగ్గర పార్ట్ టైం పోస్టుల వేకెన్సీస్ ఉన్నాయి. జూలై 3 రోజు ఇంటర్వ్యూస్ ఉన్నాయి, డెమోస్ ఉన్నాయి రండి, డెమోస్ ఉన్నాయి రండి అని అంటున్నారు. అసలు ఏం ఫిలప్ చేసిళ్ళు, ఏమి ఇచ్చిళ్ళు, మనకెందుకు ఇవ్వలేకపోతుళ్ళు? అన్ని వేలు పెట్టి గురుకులాకి ఒక్కొక్కరికి మినిమం 7,000 వరకు అయ్యి ఉండొచ్చు, ఛార్జీలతో సహా 10,000 అయ్యి ఉండొచ్చు మనకి. అప్లికేషన్ ఫీజులు అన్నీ ఎక్కువనే దానికి. ఎక్కడ పడితే అక్కడ పోయి రాసొచ్చినాము, పిల్లల్ని పెట్టుకొని అంత కష్టపడి చదివి మంచి మార్క్స్ తెచ్చుకున్నా కూడా జాబ్ రాలేదని చెప్పేసి ఎంత బాధపడ్డామో, ఇప్పుడు మళ్ళీ ఆ పార్ట్ టైం అని చెప్పేసి అన్నిట్లలో పార్ట్ టైం ఇస్తుండు. అసలు ఈ తెలంగాణలో మనం ఎందుకు పుట్టినాం రా భయ్, అసలు తెలంగాణలో పుట్టి తప్పు చేసినామా? ఇవన్నీ గవర్నమెంట్ జాబులు అసలు మనకు రాకుండా ఎవడికి పోతున్నాయి? మన జాబులు మనము కష్టపడి రాసిన దానికి మనకి ఇవ్వడానికి వీళ్ళకి ఇంత బాధ అవుతుంది. నిజం చెప్తున్నా, మస్తు ఇరిటేషన్ అవుతుంది నాకైతే.
ఎందుకనంటే అంత కష్టపడి అన్ని ఎగ్జామ్స్కి పాస్ అయ్యి మనము మంచిగా రాసుకుంటే మంచి మెరిట్లలో ఉన్నా కూడా కనీసం 1:2లో ఉన్నోళ్ళకన్నా కానీ ఇచ్చినా కానీ అదొక హ్యాపీనెస్ కదా.
నాన్ వెజ్కి బగారా రైస్ మాత్రం తప్పకుండా చేసుకుంటామండోయ్.
1:2లో ఉన్నోళ్ళకి పోస్టు లేదు, 1:1లో ఉన్న వాళ్ళకి దాంట్లో కొందరిని రిజెక్ట్ చేసిళ్ళు. ఇప్పుడు అక్కడ లేకుండా ఇక్కడ లేకుండా ఇక్కడ ఉమెన్ రిజర్వేషన్ అని చెప్పేసి అప్పుడు మనకు చెప్పిళ్ళు, తర్వాత అది కూడా పోయింది. ఇన్ని రకాలుగా మనకు చేసేసరికి వెళ్ళి మనకు అసలు ఎక్కడి నుంచి జాబ్ వస్తుంది అనేది నాకు ఇప్పటికీ అదే అనిపిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఫిలప్ చేయకుండా మళ్ళీ అక్కడనే అన్నీ పెట్టి నాకు అనిపిస్తుంది ఏంటంటే ఒక గవర్నమెంట్ ఇన్ని వేల మందికి శాలరీస్ ఇవ్వడం వాళ్ళకి ఇబ్బంది అని చెప్పేసి ఇట్లా ఏదో నామమాత్రంగా వాళ్ళు వేసి మనల్ని ఆశ పెట్టి ఏదో కొంతమందిని వాళ్ళకి తెలిసిన వాళ్ళని రిక్రూట్ చేసుకొని మిగతాదంతా మన మీద రుద్దనీకి అంతే. పార్ట్ టైం లెక్చరర్గా తీసుకొని నడిపిస్తుళ్ళు. ఇప్పుడు డిఎల్ వనపర్తిలో డిఎల్ వేకెన్సీ ఉంది, బాటనీ వేకెన్సీ ఉంది, కామర్స్ వేకెన్సీ ఉంది, ఇంకోటి ఏదో సంథింగ్ ఉంది. అలాగే రేపు జూలై 3 రోజు మోయినాబాద్లో వేకెన్సీ ఉన్నాయి. సో మోయినాబాద్లో చిలుకూరు దగ్గర ఉన్నటువంటి స్కూల్లో ఇంటర్వ్యూస్ ఉన్నాయి రేపు. ఇంకోటి ఏంది పెద్ద శంకర్పల్లి, అలాగే ఆదిలాబాద్, ఇట్లా ఒక్కో డిస్టిక్లో ఉన్న సొసైటీస్ అన్నీ ఇప్పుడు మైనారిటీ సొసైటీ మా నిజామాబాద్లో ఉన్న మైనారిటీ సొసైటీస్ వేసిండ్లు, ఆదిలాబాద్లో ఉన్న ట్రైబల్ వెల్ఫేర్ వేసిండ్లు, వనపర్తిలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజ్లో కూడా అండి, ఈవెన్ డిగ్రీ కాలేజ్లలో కూడా కనీసం ఫిలప్ చేయలేకపోయిండ్రు. అలాంటిది ఇంకా మనకి ఎప్పుడు జాబ్లు ఇస్తారు వాళ్ళు? అరే మనం ఇంత మెరిట్లో ఉన్నప్పుడు మనకు జాబ్ ఇవ్వచ్చు కదా కనీసం. సరే మనకి ఇప్పుడు మెరిట్లో ఉన్న వాళ్ళని బాగా చేసి 1:2లో పెట్టిన వాళ్ళకన్నా కానీ ఇస్తే, ఇప్పుడు ఇవన్నీ part time lecturer notifications, part time teacher notifications ఇవ్వాల్సిన అవసరం ఎందుకు? నాకు అదే క్వశ్చన్ అర్థం కాదు. నిన్న నుంచి నేను ఇప్పటి వరకు చూస్తున్నా, నిన్న నుంచి అదే మైండ్లో ఊరికే తిరుగుతుంది. అరే ఇంత చదివి మంచి మార్క్స్ తెచ్చుకొని కష్టపడుతుంటే నాలెడ్జ్ ఉండి కూడా మళ్ళీ జాబ్ లేకుండా క్వశ్చన్ మార్కు, ప్రతి జాబ్ పడ్డదానికి వెళ్ళి అప్లై చేయడము రాయడం, పడ్డదానికి వెళ్ళి అప్లై చేయడము రాయడం, ఈ విధంగా అసలు మనకి ఎందుకు అవుతుంది? మనకే మన గవర్నమెంటే ఇట్లుంటున్నదా? మన తెలంగాణలోనే నడుతుందా? అన్ని తెలంగాణలో ఉన్నదా? లైఫ్లో మనం ఎప్పుడు ముందుకు పోతాం అనిపిస్తుంది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా. మీరు కూడా ఇలానే బాధపడుతున్నారు. నాకైతే నిన్న మొయినాబాదు, ఆదిలాబాదు, వనపర్తి, మా నిజామాబాదు మైనారిటీలో ఇవన్నీ చూసినప్పటి నుంచి ఇంకా కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే అంత కష్టపడ్డాం కదా, కష్టపడకుండా మనం అడిగితే బాధపడాలి. కష్టపడ్డప్పుడు అడిగినంకడ ఇవ్వాల్సిందే వాళ్ళు ఖచ్చితంగా. అన్ని పోస్టులు మిగిలించుకొని మళ్ళీ పార్ట్ టైం ఇవ్వాల్సిన అవసరమే లేదు అసలు. అదే మనందరికి రాసిన వాళ్ళందరికీ అటెండ్ అయిన వాళ్ళకి కూడా ఇవ్వచ్చు కదా. లాస్ట్ టైం 2007 16లో మాది ఎంఎస్ అయిపోయింది. అయిపోగానే మేము డిఎల్గా మేము రాసినాము. అప్పుడు కూడా మాకు అవుట్సోర్సింగ్ కింద అని చెప్పిండ్రు. అప్పుడు రాయగానే మాకు రాసిన తర్వాత మెరిట్ పెట్టిళ్ళు. మెరిట్ పెట్టిన తర్వాత డెమో తీసుకున్నారు మాసబ్ ట్యాంకులో, మైక్రోబయాలజీ నాది. మాసబ్ ట్యాంకులో డెమో తీసుకుంటే అక్కడ డెమోకు వెళ్ళిన తర్వాత మళ్ళీ డెమో నుంచి మనకు ఎవరెవరు సెలెక్ట్ అయినో వాళ్ళకు తీసుకుంటారు కదా. అప్పుడు డెమోలో సెలెక్ట్ అయిన తర్వాత నాకు ఇచ్చిన ఫస్ట్ పోస్టు మా లెఫ్ట్ పోచంపాడు అంటారు, అది ఆదిలాబాద్ డిస్టిక్ కిందికి వస్తుంది, మంచిర్యాల కిందికి వస్తుంది. ఇప్పుడు అక్కడ లెఫ్ట్ పోచంపాడు దగ్గర ఇచ్చిళ్ళు అప్పుడు మాకు మైక్రోబయాలజీగా. సో అప్పుడు బేసిక్ 20,000 నుంచి ఉండే. తర్వాత ప్రవీణ్ సార్ ఉన్నప్పుడు మేము అడిగితే ఏమన్నాడంటే, సారు అవుట్సోర్సింగ్ వాళ్ళని అవుట్సోర్సింగ్ లాగానే ఉంచుతాము, మీకు ఒకవేళ మేము జాయిన్ అయ్యేటప్పుడు ఏమన్నారంటే మీకు చేస్తాము పర్మనెంట్గా అన్నట్టుగా అన్నారు. కానీ పర్మనెంట్ కాదు కదా, అసలు ఊసే ఎత్తలేరు, ఆ ఊసే ఎత్తలే. ఇంకా దీంట్లో చేసి పిల్లలకి ఇబ్బంది, మళ్ళీ ఫ్యామిలీకి ఇబ్బంది, ఇంత రిస్క్ తీసుకొని పర్మనెంట్ కాదు అని కన్ఫర్మ్ చేయాలి చెప్పినా కూడా మనం చేయడం ఒకటి, మళ్ళీ మనకు ఫ్యామిలీకి రిస్క్. పార్ట్ టైమ్గా అవుట్సోర్సింగ్గా చేయడం అంటే అది not a joke. Regular వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఇక్కడ పార్ట్ టైం అవుట్సోర్సింగ్ చేసే వాళ్ళని రుద్దుతారు. వాళ్ళతో పాటు వీళ్ళు సమానంగా వేయాలి. వాళ్ళకేమో వెయ్యిలల్లో వస్తాయి, వీళ్ళకేమో ఓన్లీ 10,000, 15,000, 20,000 అట్లా 25,000 వరకే ఇచ్చేస్తారు. అంత వేరియేషన్ ఉంటుంది మనకి వాళ్ళకి. సో కానీ రుద్దడం మట్టుకు వాళ్ళతో పాటు సమానంగా మనల్ని రుద్దుతారు. అందుకే నాకు అనిపించింది ఏంటంటే లైఫ్లో ఎప్పుడైనా కానీ అసలు మన తెలంగాణలో పుట్టి తప్పు చేసినామేమో, ఈ గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ అని చెప్పేసి ఆశపడుతున్నామేమో అనిపిస్తుంది ఫ్రెండ్స్. నాకైతే ఇట్లా అనిపించింది, నేను మీతో షేర్ చేసుకుంటున్నా, ప్రతి ఒక్కరు షేర్ చేసుకుంటా కాబట్టి. సో ఇంకా నెక్స్ట్ హాస్టల్ వెల్ఫేర్ అడుగుతున్నారు రిజల్ట్. హాస్టల్ వెల్ఫేర్ రిజల్ట్ అనేది మనం చెప్పలేం కదా, ఏది మన చేతిలో ఉన్న రాసే వరకే మన చేతిలో ఉంటుంది. రాసిన తర్వాత ఎప్పుడు వచ్చేది అనేది సొసైటీ వాళ్ళు రాత్రికి రాత్రే ఇవ్వచ్చు, రేపే ఇవ్వచ్చు, ఎల్లుండే ఇవ్వచ్చు, అట్లా ఇస్తారు. సో దాంట్లో వస్తుందా అని హోప్ ఉందంటే ఎవరికైనా రాసిన తర్వాత మంచిగా రాస్తే హోపే ఉంటుంది కదా. మనం చదువుతున్నా కాబట్టి, కష్టపడి రాస్తున్నా కాబట్టి హోప్ ఉంది నాకు కూడా. అందుకే ఎంత వస్తుంది అని అయితే నేను చెప్పలేను, ఎందుకంటే పేపర్ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంది. మనకి ఇంత వస్తుందని మనం గెస్ చేయడానికి లేదు ఇప్పుడు అక్కడ. అట్లనే డిఎస్సి రాయట్లేదా అని చెప్పేసి అడుగుతున్నారు. సో డిఎస్సి కూడా నేను రాస్తున్నాను, కానీ ఇంకా చెప్పినా కదా మీకు అందరికీ తిరుపతి వెళ్తున్నా. ఇంకా నేను రేపు అంటే ఇంకా రేపటి నుంచి తిరుపతి వెళ్తే నెక్స్ట్ సండే వస్తాం మేము. ఇంకా అప్పటి వరకు ఓన్లీ నేను తిరుపతి వ్లాగ్స్ మామూలుగా అవి ఇవి పెడతాను, ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు తప్పకుండా చూస్తారని నేను అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు నేను మీకు చూపించిన వీడియోస్ మీకు అర్థమయ్యింది అనుకుంటాను. ఒక వ్యక్తి వ్లాగ్ తీసేటప్పుడు దాని మీద మనం జస్ట్ మొబైల్ కెమెరా ఆన్ చేసి పెట్టేసుకుంటాం అంతే. ప్రతిసారి కెమెరా చూడాల్సిన అవసరం లేదు, ప్రతిసారి మనము దాని మీద ఫోకస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో దాని పని అది చేసుకుంటుంది. ఇప్పుడు చదివేటప్పుడైనా కూడా అంతే, కెమెరా అక్కడ ఆన్ చేసి ఇక్కడ కూర్చున్నామంటే అది పని అది చేసుకుంటుంది. మనకు ఒక 10 మినిట్స్ వీడియో రికార్డ్ అయ్యిందంటే ఆటోమేటిక్ మేము ఆఫ్ చేసి ఫోన్ పక్కన పడేస్తాం. నేను ప్రతి వీడియో 10 మినిట్స్ కంటే ఎక్కువ మేము ఏ వీడియోస్ పెట్టాం, ఏ యూట్యూబర్ కూడా పెట్టినా కూడా కొందరు పెడతారు, అది 20 మినిట్స్, హాఫ్ అన్ అవర్ video ఎవరి దగ్గర ఉండదు 90%. ఎందుకంటే ఒక యూట్యూబర్ కంటెంట్ తీసుకోవాలా, రాయాలా, మాట్లాడాలా అని అంటే అది రిస్క్తో కూడుకున్న పని కాబట్టి వ్లాగ్స్ అయితే ఈజీగా చెప్పేయచ్చు, మిగతాదంతా రిస్క్ ఉంటుంది కొంచెం.
కంటెంట్ అంటే ఏదన్నా స్కిట్ చేయాలన్నా, ఏదన్నా ఒకటి స్టోరీ ఎక్స్పోజ్ చేయాలంటే ఎవరికి దేని గురించైనా సొసైటీకి ఒక మెసేజ్ ఇవ్వాలన్నా కూడా అట్లా కొంచెం కంటెంట్ తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు స్క్రిప్ట్ రాయాల్సి వస్తుంది. వాళ్ళకి కొంచెం రిస్క్ అవుతుంది, అంటే మైండ్ టేకింగ్. ఇది ఏంటంటే మనం జస్ట్ రికార్డింగ్ చేస్తాం, మనకు తెలిసిన దాన్ని మనం జెన్యున్గా అప్పటికప్పుడు మనం వాయిస్ ఓవర్ ఇచ్చేసి చెప్పేయడానికి మనకి ఇక్కడ ఈజీగా ఉంటుంది. సో గురుకులాల గురించి మీరేమనుకుంటున్నారో నాకు కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను, తప్పకుండా సపోర్ట్ చేయండి, ఓకేనా?